నేను చెప్పిన కదా సారు, అవుతుంది భవిష్యత్తులో తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలలో అద్భుతం జరగబోతుంది. ఏం జరుగుతుంది అనేది మీరు కూడా వేచి చూడాలి. ఒకసారి చూడు. బిజెపికి దగ్గరైన రేవంత్ రెడ్డి ఓ జాలరి చేపలు పట్టేందుకు సముద్రంలోకి వెళ్ళాడు. ఎంతసేపు గాలం వేసినా వల వేసినా చేపలు చిక్కడం లేదు. ఈ ప్రయత్నంలో సంచిలో ఉన్న చేపలు కొన్ని సముద్రంలో దూకేశాయి. పక్కనే ఉన్న మిగతా జాలర్లు అతన్ని గేలి చేస్తున్నారు. ఈ క్రమంలో చివరకు ఓ మోస్తారు చేప వచ్చి చిక్కింది. కానీ అది కూడా జారిపోతుంటే ఆ జాలరి దాని తోకను గట్టిగా పట్టుకున్నాడు. తోటి వారికి చూపించి గొప్పగా చెప్పుకున్నారు. కానీ ఆల్రెడీ చేప జారిపోతుందని, కేవలం చేపతో ఆ చేప తోక మాత్రమే తన చేతులలో ఉందని, అది మరి కాసేపట్లో అది సముద్రంలోకి వెళ్ళిపోతుందని తెలుసు. కానీ తన తోటి జాలర్ల ముందు పలచన కావద్దని దాని తోకను పట్టుకుని అలా ఉండిపోయాడు. ఈ కథలో చేప ఎవరో, ఆ జాలరెవరో, సముద్రం ఏంటో మీకు ఈ పాటికే అర్థమైపోయి ఉండాలి. రేవంత్ రెడ్డి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. రేవంత్ను హస్తం పార్టీ వదిలేసిందా? పూర్తిగా బీజేపీ కనుసన్నల్లోకి వెళ్ళిపోయాడా? రేవంత్ను కదిలిస్తే ఏదైనా జరగొచ్చనే ఆగారా? పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఏం జరగబోతుంది? బీజేపీ మాటలు అర్థం అదేనా అనేది ఒక్కసారి చూడాలి. తెలంగాణ రాజకీయాలు ఆసక్తికరంగా మారాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యవహరిస్తున్న తీరుతో రాజకీయ నిపుణులు సైతం విస్తుపోతున్నారు. జాతీయ పార్టీ ఏదైనా రాష్ట్రంలో అధికారంలో ఉంటే అక్కడి పాలకులు కూడా పార్టీ విధానాలనే పాటిస్తారు. కానీ తెలంగాణలో దీనికి పూర్తిగా విభిన్నమైన వాతావరణం కనిపిస్తుంది. కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది కాబట్టి కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు చాలా వరకు ప్రధానిని కలవరు. కానీ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న వెంటనే రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్లి ప్రధానమంత్రిని కలిసి వచ్చారు. సాధారణంగా అయితే ముఖ్యమంత్రి ఒక్కరే వెళ్ళాలి, కానీ డిప్యూటీ సీఎం కూడా వెళ్లారు. రేవంత్ రెడ్డి మీద నమ్మకం లేకపోవడంతోనే భట్టిని వెంట పంపించారని అప్పట్లో వార్తలు గుసగుసలాడాయి. ఢిల్లీ పర్యటన ముగిసిన వెంటనే ఆదాని కుమారుడు రాష్ట్రానికి వచ్చారు. తాజాగా దావోస్ వెళ్లి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అక్కడ స్వయంగా ఆదానీని కలిశారు. రాష్ట్రంలో ఆదాని కంపెనీ పెట్టుబడులు పెట్టబోతున్నారని చెప్పారు. లెక్క ప్రకారం చూస్తే ఇవన్నీ జాతీయ రాజ జాతీయ కాంగ్రెస్ నియమాలకు విరుద్ధమైన చర్యలు. కేంద్రంలో ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఆదానీని తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ప్రధాని నరేంద్ర మోడీ దేశాన్ని ఆదానికి తాకట్టు పెట్టారని అనేక వేదికలపై రాహుల్ గాంధీ ఆరోపించారు. ఇదే రేవంత్ రెడ్డి కూడా గతంలో ఆదానిపై మండిపడ్డారు. కానీ ఇప్పుడు ఆయనే స్వయంగా వెళ్లి ఆదానిని కలిశారు. అంటే జాతీయ కాంగ్రెస్ ఒక మార్గంలో వెళ్తుంటే రాష్ట్ర కాంగ్రెస్ చీఫ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరో మార్గంలో వెళ్తున్నట్లుగా కనపడడం ఏంది కనబడుతుంది వాస్తవం ఇది. ఇక చూడుర్రి, రేవంత్ రెడ్డి ఒకప్పుడు ఇదే ఆదానిని తిట్టిపోసిండండి నాయన. ఈడ గడపడుతున్న ఈ పెద్ద మనిషి రేవంత్ రెడ్డి ఇదే ఆదానిని పొట్టు పొట్టు తిట్టిండు. మరి ఈరోజు ఇదే ఆదానికి సంబంధించి దగ్గరి పోయి కలిసిండు. అంటే ఈయన మరి బీజేపీకి అనుసరణలోకి వెళ్ళబోతున్నాడా? ఎందుకంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న రేవంత్ రెడ్డిని కదిలిస్తే దేశ రాజకీయాలకు ఎఫెక్ట్ అని ఆగుతున్నారా? ఎన్నికలు అయిపోగానే ఏదైనా జరగవచ్చు అంటే సంకేతం. అటు బండి సంజయ్ మాట్లాడుతున్న అంశం, మనం మీరు మేము కలిసి పనిచేస్తామంటే దాంట్లో మర్మం ఏంటి?
ఏం జరగబోతుంది అనేది బీజేపీ దగ్గరికే దగ్గరైన రేవంత్ రెడ్డి అనేది చెప్పడంలో డౌట్ లేదు. ఎందుకంటే ఆదానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఆస్తుల విషయంలో భారీ స్థాయిలో ఆదానికి దేశాన్ని తాకట్టు పెట్టిండని వీళ్ళ అగ్రనేత రాహుల్ గాంధీ మాట్లాడితే అదే ఆదానితోని భేటీ అయిండు రేవంత్ రెడ్డి. మరోవైపు ఇతని మీద నమ్మకం లేక బట్టిని ఇతన్ని ఇచ్చి ప్రధాని దగ్గర దోలేలు. అంటే రేపు భవిష్యత్తులో ఏదైనా జరగవచ్చు. వీళ్ళ గురువు చంద్రబాబు కదా, రేపు పొద్దుగాల ఏదైనా జరగవచ్చు అనేది సంకేతాలు వెలువడుతున్నాయి. మరి ఏం జరుగుతుంది, ఏం కథ అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి. సో మొత్తానికి ఒక తెలంగాణలో భారీ భూకంపం, రాజకీయ భూకంపం రాబోతున్నది. పార్లమెంట్ ఎన్నికల తర్వాత తెలంగాణలో రాజకీయ భూకంపం వస్తుంది. అది ఏ విధంగా వస్తుంది, ఎట్లొస్తుంది, ఏం కథ అని మీరే చూడు.